హాయ్ హలో అందరికీ. మీ సైడు ఇటువంటి పాములు ఉంటాయా? వీటిని మా సైడు వానకోయిల పాములు అంటారు. ఇవి వర్షాకాలం ముందు వస్తాయి. ఇవి వస్తే వర్షం వస్తుందని నమ్ముతారు. ఇవి ఎవరికి హాని చెయ్యవు. అందుకనే నేను దగ్గరగా వీడియో తీయగలిగాను. చూడండి, మీ సైడ్ కూడా ఇటువంటి పాములను చూస్తే మీ ఊరి పేరు, మీ జిల్లా పేరు కామెంట్ పెట్టండి. ఇవి ఇంకా చాలా గుంపులు గుంపులుగా వస్తాయి. వానకోయిల పాములు అంటారు. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you all my viewers.